నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ఇవాల్టి వార్తలు. మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ చింతామోహన్ గారు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గత పదకొండేళ్లలో దేశంలో విపరీతమైన అవినీతి జరిగినట్లు పేర్కొన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం హయాంలో పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు ఎన్పీఏ రుణాలను మాఫీ చేయడం దేశ ఆర్థిక స్థితిని దిగజార్చిందన్నారు. అంతేకాకుండా రుణమాఫీ కోసం పది శాతం డబ్బులు వసూలు చేయటం బీజేపీ ప్రభుత్వ నైతిక స్థాయిని చూపుతోందంటూ ధ్వజమెత్తారు. లక్షల కోట్ల అవినీతికి సూత్రధారులెవరు, పాత్రధారులపై ఈడీ విచారణ జరపాలని డిమాండ్ చేశారు. కోర్టులు దిగజారకుండా చూడాల్సిన బాధ్యత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై ఉంటుంది అంటూ చింతామోహన్ గారు సూచించారు. అమరావతి దేవతల రాజధాని కాదు, కర్ర తుమ్మ చెట్ల రాజధాని అంటూ విమర్శలు గుప్పించారు. రాయలసీమ అభివృద్ధికి బనకచర్ల కంటే ముందు ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయాలన్నారు. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను కేటాయిస్తే రాయలసీమలో ఇరవై ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందించవచ్చని వివరించారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వంపై మరోసారి విమర్శలు చేస్తూ ఐదు వేల పాఠశాలల మూసివేతను దారుణ చర్యగా పేర్కొన్నారు. దాంతో మూడు లక్షల మంది విద్యార్థులు విద్య నుంచి దూరమయ్యే ప్రమాదముందని హెచ్చరించారు. తల్లికి వందనం కార్యక్రమం ద్వారా నేరుగా నగదును పాఠశాలల ఖాతాల్లో జమ చేస్తే తల్లిదండ్రుల మధ్య గొడవలు తగ్గుతాయని సూచించారు. లిక్కర్ స్కామ్ విషయంలో కూడా స్పందించిన చింతామోహన్ తప్పు ఎవరు చేసినప్పటికీ శిక్ష తప్పదు అంటూ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. చాలా కాలంగా కడప రావాలని అనుకుంటూ ఉండాను. ఈరోజు మిమ్మల్ని అందరినీ కడప ప్రెస్ క్లబ్లో కలుసుకోవడం చాలా ఆనందదాయకం. మీ ముందు ఈరోజు నాలుగు అంశాలు ప్రస్తావించేదానికి కడప ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది. మొదటిది అవినీతి, రెండవది రాజధాని, మూడవది బనకచర్ల, నాలుగవది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీల స్థితిగతులు. ముందుగా కామ్రేడ్ అచ్యుతానందన్ గారికి నివాళులర్పిస్తూ, శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఆయన కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ, అచ్యుతానందన్ గారు నూట ఒక్క సంవత్సరాలు జీవించడం ఆయన జీవిత కాలం అంతా దేశ ప్రజల కొరకు, కార్మికుల కొరకు కష్టపడేటువంటి జీ ప్రతి ఒక్కరి కొరకు కృషి చేసినటువంటి గొప్ప కామ్రేడ్. ఆయనకు తల వంచి రెడ్ సెల్యూట్లు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అవినీతి ఏంటి, అవినీతి నీతి మీకు అందరికీ తెలియని విషయాన్ని ఒకదాన్ని ప్రస్తావించదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీ పైన భారతీయ జనతా పార్టీ అనేక సార్లు అవినీతిని గురించి ప్రస్తావించడం జరిగింది గత రెండు మూడు దశాబ్దాలుగా. వాళ్ళు చెప్పేది two G spectrum, coal scam, వీటి గురించి మనందరం విన్నాం, చూసాం, ఎండ్ రిజల్ట్ చూసాం. కానీ భారతీయ జనతా పార్టీ అవినీతిని గురించి మీ ముందు ప్రస్తావించేదానికి నేను చాలా సంతోషంగా మీ ముందుకు వస్తున్నాను. భారతదేశంలో జాతీయ బ్యాంకులు ఉన్నాయి. ఇందిరాగాంధీ బ్యాంకులను జాతీయం చేసింది, ప్రైవేట్ బ్యాంకుల్ని జాతీయం చేసింది. ఈ జాతీయం చేసినటువంటి బ్యాంకుల్లో గొప్ప అవినీతి దాగుంది. మా వాళ్ళు కూడా అమాయకులు మాట్లాడటం లేదు ఢిల్లీలో కూర్చొని. గత పదకొండు సంవత్సరాల్లో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వంలో పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలను ఎన్పిఏలు అయ్యాయి. అన్ని వంద కోట్లు పైబడినటువంటి పెట్టుబడిదారులు తీసుకున్నటువంటి డబ్బు ఎన్పిఏలు అయ్యాయి. ఈ ఎన్పిఏలు పద్నాలుగున్నర లక్షల కోట్ల ఎన్పిఎల్ను రుణమాఫీ చేసింది భారతీయ జనతా పార్టీ బ్యాంకులు. నిర్మలా సీతారామన్ నిర్మలంగా ఉంటుంది ఆయమ్మ. మరి ఈ పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తూ ప్రతి ఒక్కరి దగ్గర పది శాతం డబ్బు తీసుకోవడం జరిగింది. పది శాతం.
మరి దీది దాదాపుగా లక్ష కోట్లకు దాటింది అవినీతి. కాదని చెప్పగలిగే దమ్ము ధైర్యం ఎవరికైనా భారతీయ జనతా పార్టీలో ఉంటే మరి చేతులు ఎత్తమని నేను అడుగుతున్నా, విమర్శించమని నేను అడుగుతున్నా. పది శాతం తీసుకున్నారు, పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు. మరి నేను నిర్మలా సీతారామన్ సూటిగా అడుగుతున్నాను, ఏ ఏ రాష్ట్రంలో వంద కోట్ల పైబడి ఎన్పిఏలు అయ్యాయి, మరి ఎవరెవరికి మీరు రుణమాఫీ చేశారు? గుజరాత్లో ఎంత చేశారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత చేశారు? కర్ణాటకలో ఎంత చేశారు? ఇది రాష్ట్రం, ప్రతి రాష్ట్రంగా వాళ్ళ పేర్లు బయట పెట్టమని, మీకు దమ్ముంటే బయట పెట్టమని నేను సవాల్ చేస్తున్నాను. ఎన్పి ఎన్డీఏ ప్రభుత్వాన్ని, మోడీని, అమిత్ షాని, నిర్మలా సీతారామన్, మీకు దమ్ముంటే జవాబు చెప్పండి. మీరన్నారే two G spectrum, two G స్పెక్ట్రంలో ఇంతే ఆ రాజా భూజాలు. మరి ఇక్కడ లక్ష కోట్ల అవినీతి తీసుకోలేదని చెప్పగలరా? ఇందులో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు? ఏ రాష్ట్రంలో ఎంత మాఫీ చేశారు? గుజరాత్ రాష్ట్రంలో ఎక్కువ మాఫీలు చేయడం జరిగింది, రుణమాఫీలు పది శాతం తీసుకున్నారు. దీనిపైన విచారణ జరిపించాలి, దీనిపైన సిబిఐ ఎంక్వైరీ జరిపించాలి, దీనిపైన ఈడీ ఎంక్వైరీ చేయాలి. కానీ చిన్న చిన్న పిచ్చి పిచ్చి వాళ్ళ దానిపైన కాదు ఈడీ ఎంక్వైరీ. దమ్ముంటే మరి నేను సవాల్ విసిరేస్తున్నాను కేంద్ర ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి. మరి రెండోది, నిన్న మొన్న చూసాం అరెస్టులు. మా జిల్లా ఎంపీ గారిని కూడా అరెస్ట్ చేసినట్టున్నారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో. మరి ఆ కోర్టులు కూడా భలే చెప్తున్నాయి, వెస్ట్రన్ కమోడ్ ఏంటి అని అంటాడు. ఈస్టర్న్ కమోడు వెస్ట్రన్ కమోడ్ ఉన్నాయో నాకు తెలీదు. ఎంత స్థాయి దిగజారిపోతున్నాయో ఈ రోజు న్యాయస్థానాలు. ఇవ్వమనొచ్చు కానీ ఫెసిలిటీస్ వెస్ట్రన్ కమోడ్ అనేది ఏందయా ఓ నాయకులారా, ఏంటిది? భారతదేశంలో ఎంతమందికి ఏం ఏముండాయి? మరి ఈ విధంగా కోర్టు స్థాయి దిగజారకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పైన ఉందని నేను తెలియజేస్తూ, మరి చిక్కుకుంటున్నాడు నా మిత్రుడు కుమారుడు బోన్లో, పావురం దొరికిపోయేటట్టుంది. మరి నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. సమయం, సందర్భం, పరిస్థితులు జాగ్రత్తగా ఉండాలి ప్రజా జీవితంలో. తలుపు సందులో ఏళ్ళు పెడితే ఇరుక్కుంటాయి.
మరి ఏమవుతుందో కాలం నిర్ణయించబోతుందని మీకు తెలియజేస్తూ, గత పదేళ్లలో అవినీతి బాగా పెరిగిపోయింది. కేంద్రంలోనూ రాష్ట్రాల్లోనూ ఇసుక పైన కొంతమంది, గనుల పైన కొంతమంది, మరి అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవినీతి జరుగుతూ ఉందని మీకు తెలియజేస్తూ, రెండో విషయం రాజధాని. డెబ్బై సంవత్సరాల క్రితం ఒక పెద్ద నాయకుడు కడపలో ఉండేవాడు. ఆయన పేరు కడప కోటిరెడ్డి. మీరు వినుంటారు. కడప కోటిరెడ్డి గారు కోరుకున్నాడు. ఆ మద్రాసు నుంచి రాష్ట్రం డివైడ్ అయ్యేటప్పుడు కడపని రాజధాని నగరం చేయమని గట్టిగా అడిగాడు కడప కోటిరెడ్డి గారు. ఎన్జి రంగా గారు, తరిమెల నాగిరెడ్డి గారు, గౌతు లచ్చన్న గారు గట్టిగా తిరుపతిని రాజధాని చేయమన్నారు. ఈరోజు రాజధాని అమరావతిలో నీళ్ల పైన రాజధాని కడుతున్నాడు మా జిల్లా ప్రతినిధి ముఖ్యమంత్రి గారు. మరి నేను తెలియజేస్తున్నాను, నీళ్ళలో మూరడి మట్టి తీస్తే చారడు నీళ్లు వస్తున్నాయి. ఎక్కడ? అమరావతిలో. నేను వెళ్ళి చూశాను. దేవతల రాజధాని అని ఆయన అంటాడు. దేవతలు నాకు ఎక్కడ కనపడలేదు, ఆడ కనపడదల్లా కర్రతుమ్మ చెట్లు. మరి అక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం కట్టాలంటాడు. విజయవాడలో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. ముప్పై కిలోమీటర్ల దూరంలో అమరావతిలో ఎందుకు ఇంకొక అంతర్జాతీయ విమానాశ్రయం? మరి డెబ్బై వేల ఎకరాలు రాఘవులు, కామ్రేడ్ రాఘవులు గారు చెప్పారు ఏమని, రాజధాని కట్టేదానికి వెయ్యి ఎకరాలు చాలంటే డెబ్బై వేల ఎకరాలు రైతుల భూములు తీసుకోవడం జరుగుతా ఉంది. రైతులకు ఎవ్వరికి ఇష్టం లేదు. మూడు పంటలు పండేటువంటి మరి ఆ ప్రాంతాన్ని ఈ విధంగా పాడు చేయడం మంచిదో కాదో నేను ఏమి మాట్లాడదలుచుకోలేదు. ఎందుకనంటే వాళ్ళు ఒక రెండు అడుగులు ముందుకేశారు కాబట్టి. కానీ నేను మాత్రం ఒక విషయాన్ని గురించి చెప్పదలుచుకున్నాను. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై జిల్లాల్లో రాజధాని పైన అసంతృప్తి ఉంది. ఒంగోలు నుంచి కర్నూలు దాకా అమరావతి రాజధానిని ఒప్పుకునే వాళ్ళు దాదాపుగా తక్కువగా ఉన్నారు. మరి ఉత్తరాంధ్రలో కూడా అమరావతి రాజధానికి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. నా మనసులో ఉన్న ఆలోచన నేను బయట పెట్టదలుచుకున్నాను. మా చంద్రబాబు నాయుడు రాయలసీమ జిల్లాల్లో అడ్మిన్ పరిపాలనా రాజధానిని పెట్టి ఎక్కడైనా కానీ రాయలసీమ జిల్లాలో పరిపాలనా రాజధానిని పెట్టి విశాఖపట్నంలో హైకోర్టు పెట్టుంటే బాగుండేమో, ఆయనకి ఎవరు సలహా ఇవ్వలేదేమో అని నాకు అనిపిస్తా ఉంది. ఎందుకనంటే అప్పుడే రాయలసీమ ఉద్యమం మొదలవుతా ఉంది. ఈ పరిస్థితుల్లో రాజధాని విషయంలో కొంత ఆలోచించి ముందుకెళితే బాగుంటుందని తెలియజేస్తూ, బనకచర్ల మరి మనకు ఇరిగేషన్ ప్రాజెక్టులు కృష్ణానది పైన నాలుగైదు ఉన్నాయి. ఒకటి తెలుగు గంగ ఇంకా పూర్తి కాలేదు. మరి రెండోది హంద్రీ నీవా ఇంకా పూర్తి కాలేదు. గాలేరు నగరి ఇంకా పూర్తి కాలేదు. ఎస్ఎల్బిసి పూర్తి కాలేదు. ఈ రాయలసీమ జిల్లాలకు సంబంధించినటువంటి ఈ నాలుగైదు ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసేదానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కానీ మనం సమకూరిస్తే ఇరవై ఐదు లక్షల ఎకరాలకు రాయలసీమ జిల్లాలో సస్యశ్యామలం చేసుకోవచ్చు. ఈ ఇరవై ఐదు వేల కోట్లతో మిగిలినటువంటి నాలుగైదు ప్రాజెక్టులు పూర్తి చేసి ఇరిగేషన్ను మనం రైతులకు కానీ అందించిన తర్వాత మన గోదావరి నీళ్లు బనకచర్ల గురించి ఆలోచిస్తే బాగుంటుందని నేను తెలియజేస్తూ, చివరి అంశం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీల పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో ప్రాథమిక పాఠశాలలు ప్రారంభించాం. ప్రతి కుగ్రామంలో ప్రాథమిక పాఠశాలలు పెట్టాం. ప్రతి కుగ్రామంలో కూడా ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని పెట్టాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి దాదాపుగా గత సంవత్సరంలో ఐదు వేల ప్రాథమిక పాఠశాలలు మూసేయడం జరిగింది. కడప జిల్లాలో కూడా మూసివేయడం జరిగింది. ఇది దారుణం, అన్యాయం, మరి అక్రమం అని తెలియజేస్తున్నారు. ఈ సంవత్సరం ఇంకొక ఐదు వేలు ప్రాథమిక పాఠశాలలు మూసేయాలని అనుకుంటున్నారు. రాజీవ్ గాంధీ గారు ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలను ఆంధ్ర ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలు పెడితే, మరి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఈ ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలను మూసేసి పదివేల ప్రాథమిక పాఠశాలను మరి ప్రారంభించాలన్న ఆలోచనతో కుట్రతో ఉన్నారు. దీనివల్ల ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు, మైనారిటీలకు నష్టం కలుగుతుంది అని తెలియజేస్తున్నాను. ఇప్పటికే మూడు లక్షల మంది విద్యార్థులకు మరి పాఠశాల లేక ఇబ్బంది పడుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. బళ్ళల్లో బళ్ళకు పోలేకపోతున్నారు మూడు లక్షల మంది. మరి అంతేకాదు, మరి పా డిగ్రీ కాలేజీలకు కూడా మరి ప్రవేశాన్ని ఇంకా ప్రారంభించలేదు. పీజీ పీజీ కోర్సెస్ కూడా ఇంకా ప్రారంభించలేదు. మరి ఈ రోజు ఉన్నటువంటి స్కాలర్షిప్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినటువంటి స్కాలర్షిప్లు ఇవ్వలేకపోతా ఉన్నారు. మరి స్కాలర్షిప్లు లేక ఈ రోజు ఎంతో మంది వెనకబడి చదువుకోలేక ఇబ్బందులు పడుతున్నారు. మరి నిరుద్యోగుల పరిస్థితి దారుణంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కష్టాల్లో ఉన్నారు. బీటెక్లు పాస్ అయ్యి డ్రైవర్లుగా మారుతున్నారు, ఎంబీఏలు పాస్ అయ్యి డ్రైవర్లుగా మారుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నిరుద్యోగి ప్రతి నిరుద్యోగి కన్నీటితో ఉన్నారని తెలియజేస్తున్నారు. మరి తల్లికి వందనం అని చెప్పి ఒకటి తీసుకొని వచ్చారు. ఈ తల్లికి వందనంలో భార్యాభర్తల మధ్య తగాదాలు పెట్టారు. అటు వద్దయా చంద్రబాబు నాయుడు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్లను విద్యా సంస్థలకు పంపించు, వాళ్ళు దాన్ని ఖర్చు పెట్టుకోవడం తెలుస్తుంది. అంతేగాని నువ్వు సారాయంగళ్ళకు డబ్బులు పంపించే విధంగా ఉన్నాయి కానీ తల్లిదండ్రులకు తగాదాలు పెట్టే విధంగా ఉంది. ఈ తల్లికి వందనం, దీని గురించి పునరాలోచించాలని చంద్రబాబు నాయుడుకు తెలియజేస్తున్నా. ఎస్సీల పైన అత్యాచారాలు బాగా పెరిగిపోయినాయి. మూడు రోజుల నాడు హైకోర్టులో ఎస్సీ అడ్వకేట్ల పైన అఘాయిత్యం జరిగింది. హైకోర్టులోనే ఎస్సీలు వాళ్ళు టై కట్టుకొని డ్రెస్ పైన ఉంటే పక్క వాళ్ళు సహించలేక కొట్టడం జరిగింది. మరి తెనాలిలో ఎస్సీలను పోలీసులే కొట్టారు, దారుణం. మరి ఈ విధంగా ఎస్సీల పైన అఘాయిత్యాలు జరుగుతున్నాయి. కారంచేడు సుందూరు లాగా కూటమి ప్రభుత్వంలో ఎస్సీలు ఎవ్వరు సంతోషంగా లేరు ఈ రోజు. ఇది వాస్తవం. కడుపు మంటతో ఉన్నారు. నువ్వు తీసుకొచ్చినటువంటి మరి పథకాలు అది నేను చెప్పదలుచుకోలేదు, దాన్ని నేనేం మాట్లాడను. వర్గీకరణ వర్గీకరణతో ఉడికిపోతున్నారు ఉద్యోగస్తులు, విద్యార్థులు, మరి తల్లిదండ్రులు అందరినీ తెలియజేస్తున్నాను. అది మంచా చెడ్డ అనే తర్వాత ఆలోచిస్తాం. మరి ఈ విధంగా ఎస్సీలలో అసంతృప్తి విపరీతంగా ఉంది కూటమి ప్రభుత్వం పైన. ఎస్టీల పరిస్థితి ఇంకా అధ్వానంగా ఉంది. మరి అరకులో ఉన్నటువంటి గిరిజనులు, గిరిజన ప్రాంతాల్లో మంచి ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలను దోచుకునే దాని కొరగా కొంతమంది దుండగులు, దుర్మార్గులు ఎస్సీలు గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు. గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు. ఇది దారుణం, ప్రజాస్వామ్య విరుద్ధం. దీన్ని నేను ఖండిస్తున్నాను నిశ్చితంగా. ఓబీసీల పరిస్థితులు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి.
చాలా చాలా అధ్వానంగా ఉన్నాయి. ఓబీసీ మహిళ చంద్రబాబు నాయుడు నా నియోజకవర్గం కుప్పంలో అప్పు తీసుకుంటే చెట్టుకు కట్టేసి కొట్టినటువంటి దృశ్యాలు మనం చూసాం. ఈ మైనారిటీల పరిస్థితి కూడా భయంకరంగా ఉంది. ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం పోతుందా అని చూస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీల మైనారిటీల స్థితిగతులు అధ్వానంగా ఉన్నాయి, కన్నీళ్లతో ఉన్నారని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా. పార్టీ దీనిపైన ఇంకా ఆలోచించలేదు, డిస్కస్ చేయలేదు. ఎందుకంటే నిన్న మొన్ననే కదా ఇది వచ్చింది. నా స్టాండ్ నేను చెప్తాను. మరి ప్రజా జీవితంలో తప్పు చేయకూడదు. తప్పు చేస్తే ఎవ్వరూ తప్పించుకోలేరు. ఎందుకనంటే టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. ఒకప్పుడు తప్పించుకోగలరు అన్ని, ఈరోజు తప్పించుకోవడం కష్టం. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదని తెలియజేస్తాను. అయ్యా అయ్యా ఇదంతా కోర్టు పరిధిలోకి వచ్చేసింది. దాని గురించి నేనేం మాట్లాడదలుచుకోను. నేను కూడా మీతో అనుకూలిస్తున్నానే. వీళ్ళని కూడా చేస్తే మనకేం నష్టం లేదు. వెంటనే చేయాలంటే వెంటనే చేయమని డిమాండ్ చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని. లేదు, చేద్దాం, అందరినీ చేసి లోపలేద్దాం.
నామినేషన్ వేయడానికి గత ఎన్నికల ఎన్నికల.